Repe bhogi. రేపు భోగి రోజు biyyam dabbalo idi veyyandi. Mi illu భోగభాగ్యాలు సిరి సంపదలతో నిండిపోతుంది. భోగి అనేది దృష్టి దోషాన్ని తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేసేది. భోగి అనేది హిందువుల యొక్క ఎంతో గొప్ప పండగ. సహజంగా సంక్రాంతి పండగ కంటే ముందు వచ్చేది భోగి, తరువాత వచ్చేది కనుమ, ఇక సంక్రాంతి. ఈ సంక్రాంతినే మనం వాడకంలోకి తీసుకుంటాము తప్ప మిగతా రెండు పండగలు కూడా అంతటి ప్రాముఖ్యతతోనే ఉంటాయి. అయితే ముఖ్యంగా మొదటి రోజు వచ్చే భోగి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ భోగి రోజున మనం చిన్నపిల్లలకి సంవత్సరం పాటు తగిలిన దృష్టిని ఒక్క రోజులో తొలగించగల శక్తివంతమైనటువంటి రోజే భోగి. భోగికి పురాణాల ప్రకారం ఎంతో విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే భోగి రోజున మనం వేసే మంటల నుండి వచ్చే పొగ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అదేవిధంగా భోగి రోజున మనం పిల్లలకి రేగిపళ్ళను ఎలా పొయ్యాలి అంటే, ముందుగా రేగిపళ్ళను తెచ్చి అందులో చిల్లర నాణాలను వేసి బంతిపూల రెక్కలతో ఈ భోగి పళ్ళను పొయ్యాలి. బంతిపూల రెక్కలు ఎందుకు అంటే క్రిమికీటకాలను నాశనం చేస్తుంది బంతిపూల రెక్కలు. అదేవిధంగా చిల్లర నాణాలు అనేవి దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, ఈ భోగి రోజున మనం రేగిపళ్ళనే ఎందుకు పోస్తాము అంటే, రేగిపళ్ళు సాక్షాత్తు సూర్య భగవానుణ్ణి పోలి ఉంటాయి. అదేవిధంగా రేగి పండునే అల్కాఫలం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే అర్కుడు అంటే సూర్య భగవానుడు. సాక్షాత్తు ఆ నారాయణుడి రూపాన్ని కలిగి ఉన్న సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటిది రేగిపండు. రేగిపండు సూర్యభగవానుణ్ణి పోలి ఉంటుంది. ఆరెంజ్ కలర్లో గుండ్రని పోలికతో ఉంటుంది రేగిపండు. రేగిపండు యొక్క చెట్టునే అర్కా వృక్షం అంటారు. ఈ అర్కా వృక్షానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అర్కా వృక్షం ఉన్న చోటే ఆ భగవంతుడు అంటే నాటి కాలంలో శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు అర్కా వృక్షం దగ్గరే వనాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క వనంలో ఘోర తపస్సుని చేసి ఆ భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులను పొంది వరాలను పొందినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ఈ అర్కాఫలాన్ని వీక్షిస్తూ అర్కాఫలాన్ని తింటూ తమ యొక్క తపస్సుని కొనసాగించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అయితే మరి ఇంతటి ప్రాముఖ్యత పొందినటువంటి రేగి పళ్ళతో ఈ విధమైనటువంటి భోగి పళ్ళను పోసి చిమ్మిలిని ప్రతి ఒక్కరికి పంచుతారు. అంటే నువ్వులు బెల్లంతో చేసిన లడ్డూలు కానీ నువ్వులు బెల్లాన్ని కానీ అందరికీ పంచిపెట్టడం వల్ల చిన్న పిల్లలకి తగిలినటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటిది సంవత్సరం పొడవుగా మీ పిల్లలపై ఉన్నటువంటి నరదృష్టిని ఈ భోగి రోజు తొలగించుకోవచ్చు. అయితే మరి ఎన్ని సంవత్సరాల లోపు ఉన్న పిల్లలపై ఈ భోగి పళ్ళను పొయ్యాలి అంటే ఖచ్చితంగా 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలపై భోగి పళ్ళను పొయ్యాలి. అయితే ఈ భోగి మంటలను ఎలా వేయాలి, పురాణ కాలంలో ఎలా వేసేవారు అంటే భోగి మంటలను సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఆ తరువాత సూర్యభగవానుణ్ణి నమస్కరించుకుని ఆవు పేడతో చేసిన పిడకలు, పాత చెక్క సామాన్లు, కర్పూరాన్ని వేసి వెలిగించి అదేవిధంగా ఈ మంటను ఆవు నెయ్యి భోగి మంటలు వేసేవారు. కాబట్టి అందులో నుండి వచ్చే పొగ ఆరోగ్యానికి ఎంతో మేలుని చేసేది. కానీ ఇప్పుడు మాత్రం ప్లాస్టిక్ వస్తువులు మంట బాగా రావాలి అని కిరోసిన్, పెట్రోల్ వంటివి పోసి వెలిగిస్తూ ఉన్నారు. అలా చేయటం వల్ల అనారోగ్య సమస్యలే తప్ప ఇక ఎలాంటి ఫలితం ఉండదు అంటున్నారు పెద్దలు. అయితే పూర్వకాలంలో చేసినట్లుగా ఎలాంటి కల్తీ లేకుండా, అంటే ప్లాస్టిక్ వంటివి లేకుండా, పెట్రోల్ కిరోసిన్ వాడకుండా ఆవు నెయ్యి, అలానే కట్టె అంటే ఎండిపోయిన కట్టెలు లేదా ఎండిపోయిన చెట్ల యొక్క కొమ్మలు, అదేవిధంగా అందులో కర్పూరం వేసి ఈ భోగి మంటలు వెలిగించాలి. ఇంట్లో ఆర్థిక సమస్యలు అధికంగా ఉంటే భోగి మంటల్లో ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక చిటికెడు పచ్చ కర్పూరం, ఒక గోమతి చక్రం, నల్ల నువ్వులు వేసి దానిని భోగి మంటల్లో పడేయాలి. ఇలా చేస్తే ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు. అయితే biyyam పరబ్రహ్మ స్వరూపం అంటాము. బియ్యంతో అన్నం వండుకుంటూ ఉంటాము. అన్నం లేనిదే మన రోజు కాదు, జీవితం గడవదు. అలాంటి అన్నాన్ని వండుకునే ఈ బియ్యాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అంటాము. బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. బియ్యాన్ని కాలుతో తొక్కటం కానీ లేదా నిర్లక్ష్యంగా పడవేయటం కానీ చేయకూడదు. బియ్యాన్ని కానీ అన్నాన్ని కానీ ఎప్పుడూ వృధా చేయకూడదు. లేని వారికి అన్నదానం చేసినా లేదా బియ్యాన్ని దానం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి బియ్యాన్ని ఎప్పుడూ కూడా మనం వృధాగా పడవేయకూడదు. మరి అలాంటి బియ్యం డబ్బాలో భోగి రోజు ఏమి వేయాలి అంటే ముందుగా ఒక తెలుపు రంగు వస్త్రాన్ని కానీ లేదా పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోవాలి. అందులో ఒక పసుపు కొమ్ముని వేసి చిటికెడు కుంకుమను వేసి మూటలాగా కట్టాలి. ఆ మూటని మీ బియ్యం డబ్బా చివరిలో పెట్టాలి, అంటే అడుగులో పెట్టాలి. అంటే బియ్యం డబ్బా లేపి బియ్యం డబ్బా కింద పెట్టడం కాదు, బియ్యంలోనే బియ్యాన్ని కొంచెం తోడి బియ్యం లోపల ఈ మూటను పెట్టాలి. ఇలా పెట్టి యథావిధిగా బియ్యాన్ని ప్రతిరోజులాగే వాడుకోవచ్చు. ఇక మరి చివరిన మిగిలిపోతుంది కదా ఆ మూట, దానిని ఏం చేయాలి అని మీకు సందేహం కలుగుతుంది కదా. అలాంటి సమయంలో అందులో వేసినటువంటి ప్రతి వస్తువు ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వెయ్యండి. మళ్ళీ అమావాస్య లేదా పౌర్ణమి లేదా భోగి రోజున ఇదే విధమైనటువంటి పరిహారం చేయండి.
ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో భోగభాగ్యాలు, సిరి సంపదలకి లోటు ఉండదు. అన్నానికి ఏ రోజు కూడా లోటు అనేది రాదు. భోగి అనేది చిన్నపిల్లల దృష్టినే కాదు, పెద్దవాళ్ళ దృష్టిని కూడా తొలగిస్తుంది. భోగి అంటే భగీరథుడు సాక్షాత్తు గంగాదేవిని భూలోకానికి దింపి పాప విమోచన కలిగించినటువంటి రోజు. ఈ భోగి చాలా పవిత్రమైనటువంటిది. భోగి రోజు చేసిన ప్రతి పరిహారానికి పూజకి ఎంతో ఫలితం వస్తుంది. కాబట్టి భోగి రోజున ఈ పనులు తప్పక చేయాలి. అలానే భోగి రోజు సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. అలానే భోగి రోజున మనం ఏ కోరికనైనా నెరవేరాలి అనుకుంటే ఆ సూర్య భగవానునికి ఆద్యం సమర్పించి ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను వేసుకోవాలి. అలానే భోగి రోజు తప్పనిసరి నల్ల నువ్వులను దానం చేయాలి. ఇలా నల్ల నువ్వులను దానం చేస్తే 7 జన్మాల నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని దుష్ప్రభావాలు అయినా తొలగిపోతాయి. అంతేకాదు, నల్ల నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేసినా సరే జన్మ జన్మాల దరిద్రాలు, నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు, పాపాల నుండి విముక్తిని పొందుతాము. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అష్టదరిద్రులైన అష్ట ఐశ్వర్యాలతో కలకాలం ఆనందంగా జీవించగలుగుతారు. తెలుసుకున్నారు కదా భోగి రోజు బియ్యం డబ్బాలు ఏది వేయాలి, తర్వాత వాటిని ఏం చేయాలి అని. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.